శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? కొంత బిజీ తగ్గిందా? టిఫిన్స్ అవి అయ్యాయా? లంచ్ బాక్సులు హడావిడి అయిందా? అయితే ఈరోజు ఒక ఒకటి రెండు ముఖ్య విషయాలు చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఈ దిష్టిలో ఇది అందరికీ పట్టేసింది కదండి. ఇదివరకు చిన్నపిల్లలు, చంటి పిల్లలకి వాళ్ళకి దిష్టి తీసేవారు అంతే. తీసి ఒక చోట ఎవరు తొక్కని చోట పడేసేవారు. ఇప్పుడు అలా కాదు, ప్రతి వాళ్ళు దిష్టి తీసేసుకో, దిష్టిలు ఇది నర చెప్పి వాళ్ళు అలాగే చెప్తున్నారు, నరదృష్టి అలా అని చెప్పి. భగవంతుడిని తలుచుకుని రోజు మనం పూజ చేసే కుంకుమ బొట్టును పెట్టుకుని విభూదో వెళ్తే ఏ దిష్టి ఉండదండి. అంతే. బయటికి వెళ్ళి వచ్చినప్పుడల్లా కాళ్ళు చేతులు కడిగేసుకోవడం అంతే నా దృష్టిలో. చంటి పిల్లలకైతే తీస్తాను దిష్టి, వాళ్ళు కొంచెం పోరు పెట్టి ఏడుస్తారు కొంచెం, లేకపోతే వాళ్ళని ఎవరినైనా చూడడానికి వస్తారు వాళ్ళని ఏదో మొత్తానికి వాళ్ళకి పిల్లలకి తీసి తీయడం ఇది. కానీ ఇప్పుడు అందరికీ దిష్టి తగులుతోంది మీకు ఇలా చెప్తున్నారు, ఏవో రకరకాలు వేసుకుంటున్నారు, మాలలు వేసుకుంటున్నారు, ఉంగరాలు పెట్టుకుంటున్నారు. అది ఎవరి స్వవిషయం. నేను చెప్పేది అయితే అది కాదు. నాలుగు రోడ్ల కూడల్లోనూ మనుషులు తిరిగిన చోట నిమ్మకాయల, మిరపకాయల, కొబ్బరికాయల కొట్టేసి పడేస్తున్నారు. అవి చిన్న పిల్లలు ఆడుకుంటూ తొక్కెళ్ళచ్చు, వాళ్ళకి తెలియదుగా. పెద్దవాళ్ళైతే తెలుసు కాబట్టి కొంచెం పక్క నుంచి వెళ్తారు, లేకపోతే ఒక్కోసారి కార్లు బళ్ళు వెళ్ళిపోతాయి, వాటి మించే మా డైరెక్షన్ మార్చడానికి ఉండదు. అంటే నీ దిష్టి ఎదుటి వాళ్ళకి వెళ్ళిపోవాలని అలా చేస్తున్నావా? అది చాలా తప్పు కదా. ఇప్పుడు దిష్టి తీయండి ఒక ఆయన చెప్తూ ఉంటారు, మాచిరాజు అని. ఆయన ఏం చెప్తారు, ఎవరు తిరగని చోట ఓ మూల పడేయండి అని చెప్తూ ఉంటారు, లేకపోతే అది ఎక్కడైనా నీళ్లు పారే నీళ్ళలో పడేయండి అంటారు. అలా పారే నీళ్ళలో పడేయడం కుదరకపోతే ఎవరు నడవని చోట ఓ మూల పడేయాలి. అంతేగాని నీ దిష్టి వెళ్ళి ఎదుటి వాళ్ళకి తగిలిపోయేలాగా అలా చేయకూడదు కదా. ఆ టెండెన్సీ చాలా మందికి ఎక్కువైపోయింది. మనం సుఖంగా ఉండాలి, మన దిష్టి పోవాలి. ఇది అది ఎవరైనా తొక్కేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట వీళ్ళదంతా. అలా ఏమీ వెళ్ళదు, కానీ భయపడతారు మనుషులు, అలా తొక్కినా ఏమైనా చేసినా ఏదైనా అవుతుంది అలా అని చెప్పి. అందుకని అలాంటి పద్ధతులు ఉంటే మార్చుకునే ఆధునికత ఆధునికత అంటారు. ఏది ఎక్కడుంది ఆధునికత? నీ డ్రెస్ సెన్స్లో ఉందా? అన్నీ మోడర్న్ బట్టలు వేసుకోవడమే ఆధునికత. ఎవరి భావాల్లో అయినా విశాల దృక్పథం ఎక్కడైనా కనబడుతోందా? మన రాను రాను మూఢనమ్మకాల, చాదస్తాల ఎంత విపరీతంగా ఎక్కువైపోయాయో. అందులో ఈ వాట్సాప్ వచ్చాక గ్రూపులుగా ఏర్పడి ఆ గ్రూపుల నిండా చాదస్తపు ఇవే, అలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది, అలా అని అలా దృష్టి దోషాలు, నీ దృష్టిదో ఇది అవతల వాళ్ళకి వెళ్ళాలి అనుకోవడమే పెద్ద నీలో ఉన్న లోపం, అది పాపం కూడా. ఎవరూ అలా చేయకండి. మీకు కావాలంటే దిష్టిలు తీసుకోండి, తప్పులేదు. ఒంట్లో బాగుండని వాళ్ళకి వాళ్ళకి కూడా తీస్తూ ఉంటారు పెద్దవాళ్ళైనా. ఓ మూల ఎవరు తొక్కని చోట పడేయాలి, అది ధర్మబద్ధం.
నిజంగా అయ్యో అవతల వాళ్ళ మంచి కూడా కోరుకునే బుద్ధి అది. నువ్వు ఒకళ్ళ మంచి కోరుకుంటేనే నీ మంచి కూడా ఎవరైనా కోరుకుంటారు. అంతేగాని ఎప్పుడూ ఎదుటివాడికి తగిలినా పర్వాలేదు, వాడు ఏమైనా పర్వాలేదు, మనం మన ఇల్లు మన పిల్లలు మన కుటుంబం బాగుండాలి అన్న స్వభావం మనిషికి ఉండకూడదు. ఎప్పుడు అందరూ బాగుండాలి అంటే ఊరికే స్లోగన్లాగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అలా అంటున్నారు. ఆచరణలో ఆ బుద్ధి ఎంతమందికి ఉంటుంది? ఏమీ ఉండదు. ఏదైనా ఎవరన్నా ఒక వస్తువు కొనుక్కున్నారన్నా, ఒక బంగారం కొనుక్కున్నారన్నా, లేదా ఎక్కడికైనా వెళ్ళారన్నా, తీర్థయాత్ర వెళ్ళారన్నా, ఎక్కడికైనా సరదాగా వెళ్ళారన్నా అందరికీ వాటి మీద కుళ్ళే. అలా ఉండకూడదు. మన టైం వచ్చినప్పుడు మనం వెళ్తాం, దానికే ఉంది, అది పెద్ద విషయమా? అలా ప్రతిదానికి మనిషి కుళ్ళు పడిపోవడం అన్నది ఎక్కువైపోయిందనమాట. ఒక ఇంట్లో ఒక రెండు మూడు కార్లు ఉంటే అదో గొప్ప. కారు అంటే ఒకటి ఉండాలి, మనిషికో కారు. అవన్నీ త్వరలోనే ఎలాగే పోతున్నాయి, ఎందుకంటే పొల్యూషన్ వచ్చేస్తుంది కాబట్టి. అది సంగతి అండి. అదో విషయం చెప్పదలుచుకున్నాను. దిష్టుల పేరుతో నాలుగు కూడళ్లలోనూ నడి అందరూ తిరిగే చోట, చిన్నపిల్లలు నడుచుకుంటూ స్కూళ్ళకి వెళ్ళే చోట నిమ్మకాయలు, మిరపకాయలని, కొబ్బరికాయలని అందరూ అలా కొట్టి పడేయకండి. చాలా తప్పు. ఎవరూ తిరగని చోట దిష్టి తీసి పడేయాలి అందరూ, అంతేగాని మీ దిష్టి ఇంకోళ్ళకి వెళ్ళాలి అని అనుకోకూడదు. ఇదొక విషయం. తర్వాత ఈరోజు దేవీ భాగవతంలో ఉన్న ఒక మంచి మనిషి మంచి విషయం మీకు చెప్తున్నాను. ఈ మాఘమాసంలో గోలోకంలో కృష్ణుడికి ఒకసారి బాగా ఆకలి అనిపించిందిటండి. ఆయన పాలు, వెన్న ఇలాంటివే కదా ఎక్కువ తీసుకుంటాడు. అయితే ఆయన రోమ కూపాల నుంచి, అంటే చేతికి వాటికి ఉంటాయి కదా, వెంట్రుకలు ఉంటాయి కదా, రోమాలు అంటారు, వాటి నుంచి ఉద్భవించింది ఒక అద్భుతమైన గోవు. దాని పేరు సురభి. ఆ సురభి స్తోత్రం అని ఉంటుంది దేవీ భాగవతంలో. తప్పకుండా మీకు అది అప్లోడ్ చేస్తాను నేను, ఇవాళే చెయ్యొచ్చు బహుశా కాసేపు అయ్యాక. అది చదువుకుంటే ఇంట్లో ధనధాన్యాలకి, పాడి పంటలకి, ఆవు పాలు, పెరుగు, నెయ్యి వాటికి అసలు లోటే ఉండదండి. ఆ లక్ష్మీదేవి అలా నిలబడి ఉంటుందన్నమాట. అంత మంచిది ఆ స్తోత్రం. ఎక్కువ పెద్దది కాదు, ఒక ఐదారు లైన్లు ఉంటుందంతే. అంటే పాలు, పెరుగు, నెయ్యి కొనుక్కుంటే ఉంటాయి కదా లే అనుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో పెరుగు తోడుకోరు సరిగ్గా, లేకపోతే పాలు విరిగిపోతాయి, లేకపోతే పాలు పొంగిపోతాయి. పాలు పొంగడం శుభమే, కానీ రోజు పాలు పొంగిపోతే పాలు ఎక్కడి నుంచి వస్తాయి? అలా అవుతుంది. లేకపోతే నెయ్యి సరిగ్గా ఉండదు, వచ్చిన నెయ్యి వాసనతో కూడింది అయి ఉంటుంది. అలా జరుగుతూ ఉంటాయి. ఈ స్తోత్రం చదువుకుంటే ఎప్పుడు మన ఇంటి నిండా సిరి సంపదలు, అంటే పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ ఉంటే ఏంటి మన ఇంట్లో మన దగ్గర చక్కగా సమృద్ధిగా మనకు కావాల్సిన డబ్బు అన్నీ లోటు లేకుండా ఉంటేనే కదా ఎక్కువ పాలు కొనుక్కుంటాం, పెరుగు తోడు పెట్టుకుంటాం, తద్వారా ఆ పాల ద్వారా వెన్న తీస్తాం, నెయ్యి చేస్తాం. ఇవన్నీ లక్ష్మీప్రదాలే కదా. పైగా ఎంతో మంచిది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ సురభి వృత్తాంతం ఇది. ఇలా ఆ సురభి గోలోకంలో ఉద్భవించింది. ఆ సురభి స్తోత్రాన్ని చదువుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. మీ అందరికీ ఆ స్తోత్రాన్ని అప్లోడ్ చేస్తాను తప్పకుండా. అందరూ కూడా ఆధునికత ఆధునికత అని చెప్పడమే కాకుండా మంచి అటు సాంప్రదాయాన్ని పాటించండి, మన పద్ధతిని పాటించండి. మనకు కావాల్సింది మనం దేవుడికి చదువుకోవాలి, నిత్యం పూజ చేయాలి, నిత్యం దీపారాధన జరగాలి ఇంట్లో. నువ్వేం చదువు చదవకపో దీపారాధన చేసుకుని రవంత ప్రసాదం ఏదో పాలో ఓ పండో ఏవో ఒకటి డ్రై ఫ్రూట్స్ కిస్మిస్లు అవి కూడా నైవేద్యం పెట్టచ్చు. అవైనా సరే దేవుడికి నైవేద్యాన్ని చే పెట్టి ఆ నైవేద్యాన్ని నువ్వు కూడా నోట్లో వేసుకోవాలి. అంతేకాని నైవేద్యం పెట్టి అక్కడ వాటిని వదిలేయడం కాదు. నైవేద్యాన్ని ఎప్పుడు అలక్ష్యం చేయకూడదు, వేసుకుని ఉండు. అంతేగాని దిష్టిల పేరుతో మూఢనమ్మకాలు వేరు, దైవభక్తి వేరు, రెండు ఒకటి కాదు. రెండు విభజించాలి. మూఢనమ్మకాలను నమ్మకూడదు, కానీ మనిషికి దైవభక్తి ఉండాలి. అది దైవమే, నువ్వు నిత్యం దైవాన్ని నమ్ముకో, దైవమే నీకు ఏది రాకుండా ఏది దృష్టి దోషము తగలకుండా ఆయనే చూసుకుంటాడు. అది విషయం. తర్వాత ఈ ఇది నీ ఆలోచన ఎప్పుడు మంచిగా ఉంటే మంచి ఉంటుంది. అంటే తాత్కాలికంగా ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. మనిషి మానవ జన్మ అన్నాక, మానవ జన్మ భగవంతుడు తీసుకున్నప్పుడు ఆయనకే కష్ట నష్టాలు తప్పలేదు, అది సహజం. కొన్ని రోజులు అలా ఉంటుంది, కొన్ని రోజులు ఇలా ఉంటుంది. ఒక్కొక్క రోజు మనసుకు ఏదో కష్టం కలుగుతుంది, మళ్ళీ మన్నాడే ఏదో సంతోషం కలుగుతుంది. అదొక రొటేషన్. అలా మంచి చెడలు చెడులతో ఆనందము దుఃఖము కలిపిందే జీవితం. ఇలా ఉంటూ ఉండాలి తప్ప మూఢనమ్మకాలతో ఎవరు ఉండొద్దు. పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు నలుగురు నడిచి చోట నిమ్మకాయలు అవి పడేయకండి. తర్వాత నేను సురభి స్తోత్రాన్ని తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అందరూ చదువుకుని మీ ఇంట్లో దేనికి లోటు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ నా వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.